హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఈరోజు అగైన్ ఒక వండర్ఫుల్ మీల్ ప్లేట్ షేర్ చేయబోతున్నాను అనమాట చికెన్తో. సో అద్భుతంగా ఉంటుంది, అస్సలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. చాలాసార్లు నేను గ్రిల్ చికెన్ చూపించాను కదా, అందరికీ అవేన్ ఉండదు. ఈరోజు తవా మీద ఒక బ్యూటిఫుల్ రష్మి కబాబ్స్ ఎలా చేసుకోవాలి అన్నది మీకు క్లియర్గా చూపిస్తాను. దాంతో అకంప్లిమెంట్స్ ఏంటంటే మనం టాకోస్ తింటాం చూస్తారా, ఆ టాకోస్ లాగా ఒక లెట్యూస్తో ఒక సాలెడ్ చేయబోతున్నాను అనమాట. సో ఈ రెండు కాంబినేషన్స్ చాలా ఈజీగా, అంత కష్టమేం కాదండి. రెస్టారెంట్లో తింటాం, చాలా బాగుంటుంది. ఇంట్లో చేసుకోవాలంటే కష్టమేమో, చాలా ఇంగ్రీడియంట్స్ ఉండాలేమో అని అనుకుంటారు కదా, అలా కాకుండా ఈజీగా చూపించేస్తాను. ఈరోజు నేను ప్రోటీన్ వచ్చి చికెన్ తీసుకుంటున్నానండి. ఇది అప్రాక్సిమేట్లీ సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అనమాట. ఈ సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్తో నేను టూ వేరియేషన్స్లో చేస్తానండి. ఒకటి రష్మి కబాబ్, ఇంకోటి ఏంటి అంటే మీట్ చికెన్ చీజ్ బాల్స్. సమయానికి చాలా ఇష్టం, అది కూడా చేసి చూపిస్తాను మీకు. సో ఇది నేను లీన్ మీట్ ఉంటుంది, లో ఫ్యాట్ అని చెప్పాను కదా. బ్రెస్ట్ పీస్ అనే కాదు, మీకు తై ఉంటే తై అన్నా తీసుకోండి. కొంచెం ఈ సైజ్ పీసెస్ కట్ చేసి ప్రాసెసర్లో వేసేసుకోవడం. మిక్సీలో అయినా అంతే కదా. చాలామంది మీరు రోజు నాన్ వెజే తింటున్నారు, మంచిది కాదు అంటున్నారు. కాదండి, నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా మీరు మంచి సోర్సెస్ నుంచి తీసుకొచ్చిన ప్రోటీన్ తీసుకుంటే మీకు హానికరం ఏమీ కాదు. ప్రోటీన్ చాలా అవసరం. ఎందుకు అంటే మన ప్రిడామినెంట్ ఇండియన్ కుజిన్లో ప్రోటీన్ అందరి ప్లేట్లలో డెఫిషియన్సీ ఉంటుంది. అలా కాదు అని చెప్పి మేము కరెక్ట్ పోర్షన్లో తీసుకుంటున్నాము, అది చాలామందికి ఎక్కువగా అనిపిస్తుంది. ఒక పర్సన్ వెయిట్ ఎంత ఉన్నారో అన్ని grams of protein per person ఉండాలి. ఫస్ట్ వచ్చి మనం రష్మి కబాబ్ అని చెప్పాను కదండి, దానికైతే three fifty grams of chicken తీసుకున్నాను. సో ఇందులో fried onions, medium size onion ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇందులో హాఫ్ వేసేద్దాం. మంచి హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనా కొత్తిమీర. ఎక్స్ట్రా రిచ్ ఫ్లేవర్ కోసం నేను పార్మిజాన్ చీజ్ తీసుకున్నానండి. మీరు స్కిప్ చేయాలంటే చేయొచ్చు, కానీ ఎక్స్ట్రా జ్యూసీనెస్ వస్తుంది మనకి చీజ్ వేస్తే. జస్ట్ గ్రేట్ చేసుకున్నానండి అంతే. ఇదేంటి పార్మిజాన్ అంటే ఒక ఇటాలియన్ ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది ఇది. ఒక full teaspoon ginger garlic paste, ఇంకా కారం మన స్పైస్ లెవెల్, ఒక టీ స్పూన్ ధనియా జీరా powder, half teaspoon salt, half teaspoon garam masala. ఇదంతా కూడా బ్లెండ్ చేసుకోవాలండి. బ్లెండింగ్ చేసినప్పుడు మీకు బైండింగ్ ఏజెంట్ ఉండాలి. కొంతమంది ఉడకబెట్టిన శనగపప్పు వేస్తారు, కొంతమంది బ్రెడ్ క్రమ్స్ వేస్తారు, అలా రకరకాలు వేస్తారు. నేనైతే ఎగ్ వేస్తానండి. సో ఎగ్ మంచిగా మీకు బైండింగ్ వచ్చేస్తుంది, మీకు ప్యాటీస్ చేసుకోవడానికి వస్తుంది అనమాట. ఈ మిక్చర్ అని చూసారా, ఇది చేసుకుని ఫ్రీజర్లో కూడా పెట్టుకోండి. మీకు ఎప్పుడైనా పిల్లలు కావాలి అంటే అవి తీసి మీరు ఉండలుగా చేసి పెట్టుకున్నారనుకోండి, అందులో మంచిగా చీజ్ పెట్టి లోపల అలా తవా మీద వేపిచ్చేయచ్చు. అలా హ్యాండీగా ఉంటుంది. దీన్ని నగేట్స్ రూపంలో చేసుకోవాలంటే మీరు ఎగ్ కోట్ చేసుకొని ఇంకో కోట్ బ్రెడ్ క్రమ్స్లో వేసుకొని వేపితే అవే చికెన్ నగేట్స్. సో ఇది బేస్ ఫర్ కబాబ్స్, చికెన్ నగేట్స్కి దేనికైనా. సో ఇది మీ పిల్లలు తగ్గట్టుగా మీ తగ్గట్టుగా స్పైసెస్, ఆ కొత్తిమీర, పుదీనా ఇలాంటివన్నీ మీరు వేరియేషన్స్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే నేను ఏమైతే వేసుకున్నాం అవన్నీ కూడా ఒక ఎగ్ వేసి బ్లెండ్ చేసేసుకోవాలండి.
చూసారా, అన్నీ చక్కగా బ్లెండ్ అయిపోయి మంచిగా మిక్చర్ అయిపోయింది ఇది. కొంచెం ఆయిల్ తీసుకొని చేతికి ఒక ముద్దలా చేసుకున్నానండి. దాన్ని ఇలా ఏదైనా ఒక పుల్ల కానీ ఫోక్ కానీ ఇలా నేనైతే స్ట్రా తీసుకున్నాను. దానికి జస్ట్ ఇలా కబాబ్స్ లాగా బైండ్ అయిపోతుంది అనమాట. ఏం ప్రాబ్లం ఉండదు, మనం ఎగ్గేసాం కదా. మీకు ఇలా రావట్లేదు అనుకోండి, ప్యాటీస్లా కూడా చేసుకోవచ్చు, కానీ పల్చగా చేసుకోవాలి. మనకి తవా మీద చేస్తున్నాం కదా, ఉడకడానికి కష్టం. ఇలా పక్కన పెట్టుకున్నాను. మీకు వచ్చిన షేపుల్లో మీకు వచ్చినట్టు చేసుకోండి. ఏదైనా పల్చగా చేసుకుంటే మీకు తవా మీద వేగడానికి బాగా వస్తుంది. మీ దగ్గర ఐరన్ స్కిల్లెట్ కానీ ఉంటే కలర్ మంచిగా వస్తుంది మీకు బయట చేసినట్టు. ఇలా కాదు నేను అవెన్లో చేసుకుంటాను అంటే ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి ఇది. గ్రిల్ మోడ్లో టూ హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ తక్కువని అయిపోతుంది. చూడండి, ఇదంతా ఎక్స్పీరియన్సే. నాకు ఫస్ట్ దానికన్నా బెటర్గా వచ్చింది ఇది. నూనె రాసి పెట్టుకున్నాను కదా, ఇలా అంటే ఈజీగా జారిపోతుంది. అలా వచ్చింది సెకండ్ది. కొంచెం టైం వేస్ట్లా అనిపిస్తుంది అనమాట అలా చేయడానికి. సో ఎందుకు మనకి ఈజ్ కుకింగ్లో ఈజ్ ఉండాలి. ఇలా రౌండ్గా ప్యాటీస్లా చేస్తున్నానండి. చూడండి, ఈ మాత్రం అందం చాలు. ఇలా మెల్లగా గారెలు మనం చేసుకుంటాం కదా అలాగే అనమాట. మీకు ప్యాన్ కాగిపోయింది అంటే ఇలా పెట్టేయచ్చు కూడా ప్యాన్లో. డైరెక్ట్గా చేసేయడం, ప్యాన్ మీద వేసేయడం అనమాట. మీరు ఫ్రీజర్లో పెట్టాలి అనుకుంటే అన్నీ చేసిన తర్వాత ఫ్రీజర్లో పెట్టుకొని దేనికి దానికి సపరేట్ చేసి జిప్లాక్లో పెట్టి పెట్టుకోవడమే. ఫస్ట్ వాయి అయితే కుకింగ్ అయిపోయిందండి. హార్డ్లీ సెవెన్ మినిట్స్ పట్టింది అంతే. ఎంత జ్యూసీగా వచ్చిందో. నేను చైతన్య ఒకటి ట్రై చేసాం. నెమ్మదిగా తీసేసుకొని మిగిలిన అన్ని కూడా చేసేస్తాను. మీరు ఇదంతా కాదు అంటే అవెల్లో పెట్టేయచ్చండి. మీరు బాగా పల్చగా వద్దు, బాగా లావుగా కాదు, మీడియంలో ఉంటే లోపల జ్యూసీగా పైనేమో వేగిన టెక్స్చర్తో చాలా చాలా టేస్టీగా ఉంది. ఐరన్ ప్యాన్ కాబట్టి ఈజీగానే అయిపోతుందండి. ఒక్కసారి వేడెక్కాలే కానీ మనకి ఫటాఫటా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఆ వేడికి మనకి ఇదంతా మిక్చరే కదా, కీమా కదా, సో మీకు ఈజీగానే కుక్ అయిపోతుంది అనమాట. ఈ షేప్స్ ఇలాగా అలాగే ఏం లేవండి, మేమైతే ఇలా రౌండ్స్ చేసి ఇలా పెట్టేస్తున్నాను అంతే. ఈ మిక్చర్ మీ దగ్గర రెడీగా ఉందనుకోండి, పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా బర్గర్లో పెట్టచ్చు, ర్యాప్లో పెట్టచ్చు, అలా మీకు ఎందులోకైనా వస్తుంది అనమాట. ఇలా ప్యాటీస్ చేసుకున్నాక చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి రైస్లో కూడా ఫ్రైడ్ రైస్లో వేసుకోవచ్చు, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు ఇది. అలా లేదు ఇప్పుడు మేము తింటున్నాం కదా సాలెడ్తో, అలా కూడా తినచ్చు అనమాట. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చేసుకోవడం కూడా అంత కష్టమైతే ఏమీ కాదండి. నార్మల్ చికెన్ కూర చేసుకుంటారు చూసారా, మీకు ఎంత టైం పడుతుందో ఈ చేసుకోవడానికి కూడా అంతే టైం పడుతుంది. అవెన్లో అయితే ఇంకా త్వరగా అయిపోతుంది. ఈరోజు నాకు పాన్ ఫ్రై మీద తినాలనిపించింది, అందుకు నేను దీని మీద చేసుకున్నాను. అయిపోయింది. ఈ వాయి కూడా తీసేద్దాం.
హ్మ్.
ఇంట్లో ఏమైనా పార్టీస్ ఉన్నా సరే ఇలా ఒక స్టార్టర్ ప్లేట్ చేయొచ్చు.
హ్మ్. చాలా బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది కదా చేద్దాం.
సూపర్ ఉంది.
చూడండి ఎంత జ్యూసీగా కనిపిస్తుందో మీకు. చీజ్ అవన్నీ వేసాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్, చాలా బాగుంటుంది. మా వేరియేషన్ అయితే అయిపోయిందండి. కబాబ్స్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తినే కొలది తినాలనిపిస్తాయి. ఇందులో చెడు ఏమీ లేదండి. పుదీనా, కొత్తిమీర, చీజ్, ఉప్పు, కారం, మనం రోజు వేసుకున్న గరం మసాలా, ఆయిల్ కూడా వెరీ మినిమల్ పట్టింది. నేను ఎందుకు ఇలా చూపించాను అంటే ఎస్పెషల్లీ చాలామందికి అవెన్ యూస్ చేయడం ఇష్టం ఉండదు, అవెన్ వాడచ్చా లేదని కొంతమందికి డౌట్. ఇవన్నీ కాదు, తవా మీద కూడా చేసుకోవచ్చు. మీరు పప్పు వండుకున్నా, ఏ కూరగాయలు వండుకున్నా సరే ఇలాంటివి చేసుకుని నంచుకొని తినడానికి కూడా వస్తుంది. Instead of omelette protein source ఇలా కూడా వెళ్తుంది. అందులో ఎగ్ కూడా ఉంది కదా, చేసుకోవడం కూడా ఈజీయేనండి. ఇదైతే అయిపోయింది. సమయాన్ని చీజ్ బాల్స్ బయట మనకి ఐకియాలో దొరికితే చూసారా, మీట్ బాల్స్ లాగా అలా చేస్తాను. కొంచెం స్పైస్ తక్కువ, సేమ్ మ్యారినేషనే, సేమ్ ఎవ్రీథింగ్ సేమే. ఆ వేరియేషన్ చేసేస్తే మనది అయిపోయినట్టే. మీకు ఇంకా ఎక్స్ట్రా స్పెషల్ కావాలంటే ఈ కబాబ్స్ అన్ని ఇందులో వేసి మధ్యలో బొగ్గు పెట్టుకొని వేయచ్చు, స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. బట్ అది ఎవ్రీ టైం రికమెండెడ్ కాదండి. సో నేను అందుకే చేయట్లేదు. అది ఏ హోటల్లోనే దొరకదు ఇంత టేస్టీగా, అది మటుకు నేను చెప్తాను. ఏ చేతి బావా?
అవును.
నేను చైతన్య కూడా చిన్న బ్రేక్ తీసుకొని తినేసామండి, అంత టెంప్టింగ్గా ఉన్నాయన్నమాట అవి. సో మావైతే అయిపోయినాయి కదా. ఇప్పుడు సమయానికి చేస్తున్నాను చీజ్ బాల్స్ లాగా, చికెన్ చీజ్ బాల్స్ లాగా. ఎగ్జాక్ట్ మ్యారినేషన్. ఇది నాకు చిన్న బ్లెండర్, that సమయానికి కొంచెం స్పైస్ తగ్గిస్తాను. ఇందులో చికెన్, ఫ్రైడ్ ఆనియన్స్, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా జీరా పౌడర్, అలాగే పుదీనా, కొత్తిమీర. ఇందులో పర్మజాన్ చీజ్ స్కిప్ చేశాను. ఎందుకు అంటే మనం మధ్యలో చీజ్, మొజరెల్లా చీజ్ పెడతాను. Parmesan cheese, mozzarella cheese, chicken ఇవన్నీ హెవీ అయిపోతాయి పిల్లలకి, డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. సో అది అవసరం లేదు, పర్మజాన్ స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఎగ్ కూడా వేసేస్తున్నాను. ప్యాన్ ఆన్ చేసి పెట్టేశాను. చేసి కొంచెం ఆయిల్. ఇది ఏం చేస్తామంటే ఇలా బాల్ తీసుకోవాలి. ఇలా బాల్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా అనండి, ట్యాప్ చేసిన తర్వాత ఒక మొజరెల్లా డిప్ ఇలా పెట్టుకొని కవర్ చేసేసుకుందాం. మీకు ఇంకా సరిపోలేదు అనిపిస్తే పైన కొంచెం వేసి ఒక బాల్ లాగా చుట్టేయండి. జస్ట్ ఇలా ట్యాప్ చేసి ఈ మందం ఉన్నా పర్వాలేదు, ఓకే పెట్టేసుకోవడం. ఇలా ఎందుకు చేస్తున్నానంటే పిల్లలు కదండి, కొంచెం ఎక్స్ట్రా స్పెషల్. వాళ్ళకి ఇలా చికెన్ తీసేగానే చక్కగా చీజ్ ఊజ్ అవుట్ అవుతుంది. వేడిగా సర్వ్ చేయండి, భలే ఇష్టంగా తింటారు. మనం ఎక్కడో బయట నగేట్స్కి, కేఎఫ్సీస్కి వాటికి బోల్డ్ ఖర్చు పెట్టే బదులు మంచి చికెన్తో మనం మంచి చీజ్తో ఇంట్లో వేడివేడిగా చేసిస్తే వాళ్ళే బయట అడగరు, ఇంట్లో మా అమ్మ నగేట్సే కావాలంటారు.
చూడండి, ఇది చీజ్ ఎలా ఊజ్ అవుట్ అవుతున్నాయో. సమయానికి చేసినవి చూడండి ఎంత జ్యూసీగా చీజ్ ఇలా ఊజ్ అవుట్ అవుతూ.
ఆహా, అదిరింది.
సో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అమ్మ ఏం చేసింది చెప్పు?
It's making me want to eat it right now. Chicken cheese, but
Balls yum yum.
I want to eat it.
నీకేరా
Mm, mm, mm.
బాగుందా? Yum yum yum.
Mm, more.
More తీసుకో, ఇవన్నీ నీకే నాన్న, బోల్డ్ చేస్తున్నాను నేను,
Come on. You didn't wash your hands.
నేను తినిపిస్తున్నాను కదా, తిను కొరకు.
Oh.
ఎస్, బాగుందా? యమ్మీయా? నీకు hot hot chicken cheese balls చేశాను. లెమన్ కావాలా?
I don't know. Mm.
Love you Samyaan.
Love you, Mama.
Bye Samyaan, చూపించు ఒకసారి ఇలా. ఏంటంటున్నావు? చికెన్ చీజ్ బాల్సా?
Yeah.
Okay నాన్న, ఎంజాయ్ చేయి నాన్న.
Rashmi kebabs అయితే మనకి రెడీ అయిపోయినాయి అండి. సమయానికి కూడా అయిపోయినాయి. సమయాన్ని తింటున్నాడు, వాడికి తర్వాత అన్నం పెడతాను. సో ఇప్పుడు దీంట్లోకి నేను ఒక చిన్న సాలెడ్ చూపిస్తాను. ఆ సాలెడ్ ఏంటి అంటే కీన్వా ఉంటుంది కదా, ఒక కప్పు కీన్వా ఉడికించి రెడీగా పెట్టుకున్నాను. ఐదు నిమిషాల ప్రాసెస్లో కీన్వా ఉడికించిన కీన్వా పొడి పొడిగా, వేడిగా ఉండకూడదు. దాంట్లోకి మీకు నచ్చిన ఉల్లిపాయలండి, మేము బాగానే ఎక్కువ తింటాం ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేసాను, టమాటో, కుకుంబరు, కొన్ని నట్స్ ఏమైనా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటే మంచి బలం కూడా. నేను పీనట్స్ వేద్దాం అనుకున్నాను, వేపడం మర్చిపోయాను. ఇవైతే వేయించి రెడీగా ఉన్నాయి. జీడిపప్పు ఇవి, కొంచెం సాల్ట్, మీ టేస్ట్కి సరిపడినంత కారం, అలాగే నిమ్మకాయ, ఫుల్ చెక్క నిమ్మ పిండుకోండి, బాగుంటుంది టేస్ట్. అంతే, ఈ సలాడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకొక చిన్న సాస్ చేసుకోవాలి, ఆ సాస్ కూడా చూపిస్తాను. ఈ సాస్కి బేస్ వచ్చి పెరుగు, కొంచెం కొత్తిమీర పుదీనా, కొంచెం సాల్ట్. సో నేను ఇందులో పెరుగు, కొత్తిమీర, పుదీనా, చాప్ చేసిన గార్లిక్ వేసాను. మీకు చాయిస్ ఆఫ్ ఆయిల్ కొంచెం వేసుకోండి. నేను ఇవాళ సెస్మీ ఆయిల్ వేస్తున్నాను. That's it, sauce ready. ఇప్పుడు ఫైనల్ అసెంబుల్ చేసుకోవడమే. ఫస్ట్ అయితే ఒక లెటస్ ఆకు తీసుకోండి. ఇలాంటివి దొరికితే ఇది రుమానియా లెటస్ అంటారు. దీన్ని వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి మనం సాలెడ్ చేసుకున్నాం కదా, ఆ సాలెడ్ ఒక టూ స్పూన్స్ వేసుకోండి. దాంట్లోకి మనం చేసుకున్న కబాబ్, లాస్ట్ అండ్ ఫైనల్ మనం చేసుకున్న సాస్ దొరంగల్.
అంతేనా సాస్?
అంతే అయిపోయింది. Again same process repeat. అలా మీకు నచ్చినంత సాలెడ్, చికెన్, దానిపైన మనం యోగర్ట్తో చేసుకున్న సాస్.
ఇంకా కొంచెం స్పెషల్ ఏంటి అంటే పైన కొంచెం చిల్లీ ఫ్లేక్స్. ఫైనల్గా నేను చేసిన చికెన్ని ఎలా కాంప్లిమెంట్ చేశానో చూసారు కదా. సో మన టాకోస్ అండ్ రెస్టారెంట్స్, చాలా పాపులర్ రెస్టారెంట్స్కి వెళ్తాం మెక్సికన్ వాటిల్లో. సో వాటిల్లో మనకి మైదా పిండితో చేసిన టాకోస్ ఉంటాయి. ఇన్స్టెడ్ ఆఫ్ that చక్కటి గ్రీన్స్ దొరుకుతాయండి మనకి. సో ఈ డిష్లో సాలెడ్ చూసారు కదా, కీన్వాతో చేశాను సాలెడ్. అందులో క్రంచీగా టమాటోస్, ఆనియన్స్ అన్నీ తగులుతాయి, పైన చికెన్. అలాగే ఈ సాస్, యోగర్ట్తో ఒక సాస్ చేశాను కదా, పైన చిల్లీ ఫ్లేక్స్ వేసాను. ఇదంతా ఒక బయట తింటే ఎంత సాటిస్ఫైయింగ్గా ఉంటుంది తెలుసా మీకు. ఎన్ని రెస్టారెంట్స్లోకి వెళ్ళినా దొరకని ఫుడ్ అండి ఇది. చక్కగా మీ ఇంట్లో అన్ని ఆర్గానిక్ ఫుడ్స్ తెచ్చుకొని నీట్గా మీరు చేసుకుంటారు చూసారా, హ్యాపీ అనమాట. ఇది కష్టమేమీ కాదు. ఇప్పుడు ఈ సలాడ్ మిగిలింది అనుకోండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈ లెటస్ లీవ్స్ ర్యాప్ చేసి పెట్టుకోవచ్చు. మీరు మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో అవి రెడీగా ఉంటే అది ఐదు నిమిషాలు చేయడం, చేసుకుని ఐదు నిమిషాలు తినేయచ్చు. సో ఇదంతా కష్టం కాదు, ఫస్ట్ టైం మీకు కష్టంగా అనిపిస్తుంది, తర్వాత మీకు ఇందులో సులువు అర్థం అవుతుంది అనమాట. సో హ్యాపీగా
బాగుందా?
వండర్ఫుల్ చేద్దాం. ఈ టేస్ట్ నేను వర్ణించడం కాదండి, మీరు చేసుకుని కూడా ఒకసారి చెప్పండి. అద్భుతం, నోట్లో పెట్టుకోగల ఎంత సాటిస్ఫైయింగ్గా ఉందో తెలుసా మీకు. చాలా చాలా బాగుంది. సో ఇలాంటి మంచి మీల్స్ నేను చెప్తా ఉంటాను, మీరు కూడా చేసుకుంటా ఉండండి. ఇది ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. హోప్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.